మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా,
మళ్ళీ వెళ్తాం.
మనకు ఒకరోజు ముందే వచ్చిందా సంక్రాంతి అన్నట్లు అనిపించింది.
కొద్దిగా
ఎందుకంటే ఇక్కడికి మనం మన మిత్రులు వరం గారు, అలాగే మనకి ప్రకాశం జిల్లా నుంచి మన వెంకటు, ఆయన మీకు తెలుసు బద్రీనాథ్ గారు, మనకి 3 నెలలు ఈ వ్యవసాయం గురించి నేర్చుకున్నాము. ఆయన ఒక్కొక్కటి చేస్తూ ఉంటే చాలా ఆసక్తిగా అండి. మేము సమయం లేక ఒడ్డు కంకులు మనం గట్టి మీద వేస్తే ఆయన చాలా ఇంట్రెస్ట్గా వాటిని అన్నిటిని కూడా విడదీసి ఉచ్చు కట్టారండి. దాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. నిన్న నుంచి కూడా ఇక్కడ మనం తాటాకులు తీయించుకున్నాము, శ్రమించే మిత్రుని పెట్టి అని మనం మాట్లాడుకున్నాం. దీనికి కట్టాలండి మీ చేత్తో అన్నారు. లేదండి, మీరు ఎవరైతే శ్రమించారో వాళ్ళే కట్టే ప్రయత్నం చేయండి మీరు అని నేను చెప్పడం జరిగింది. అట్లాగే ఇక్కడ మనం వంట కూడా ఏర్పాటు చేసుకున్నామండి. ఒక పక్కన చూసుకుంటే పప్పు, బీరకాయ కూర, అమ్మ ఆ పక్కన రైస్ కూడా చూపించాము.
ఒకసారి మూత తినండి.
మనం మైసూర్ మల్లిక బియ్యం ఏదైతే ఉందో మనం రైస్ కూడా ఏర్పాటు చేసుకోవడం. మిత్రులారా, ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ కలిసిన వాళ్ళందరం కూడా మంచి భావాలతో ఉన్న వాళ్ళమే. అంటే కొంతమంది సమయం లేక అనుకోవచ్చు, అయ్యో రాలేకపోయాం అని. చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి మీకు అవకాశం ఉంటే మేము కూడా వస్తాము అని అడిగినప్పుడు, అయ్యా నెక్స్ట్ టైం ఉగాది ఏదైతే ఉందో అప్పుడు తప్పకుండా మనం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం దాదాపుగా కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏదైతే ఉందో అక్కడ దాదాపుగా 35 ఎకరాల దగ్గర దగ్గరగా వ్యవసాయం అయిపోవడం, మనం ఎక్కువ సమయం లేకపోవడం. ఈరోజు చూసుకుంటే ఇక్కడ ఏదైతే పొరుకొల్లు భూమి ఏదైతే ఉందో ఇక్కడ మనం పెసలు, మినుములు,
తాగుతారు ఎవరన్నా కొద్దిగా ఉంది.
వేరుశనగ, అదే అలాగే ఒక పక్కన వరి నాట్లు వేసుకుని అరుదై గురవై పక్షుల కోసం అని చెప్పేసి అరుదై గురవై, అలాగే కులాకర ఏదైతే ఉందో దాన్ని కూడా మనం నాట్లు వేసుకున్నామని కూడా గతంలో మనం చెప్పుకున్నాం. ఈరోజు చూసుకుంటే అండి, సంక్రాంతి పండగ అంటే ఎలా అయిపోయిందంటే, మన ఇక్కడ చూసుకుంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లా ఇలా వచ్చేస్తే జూదం, విపరీతమైన జూదం అండి. ఎంత ఖర్చు పెడతా ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు అంటే ఫ్యామిలీకి సమయం ఎవరు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, హైదరాబాద్లోనూ, విశాఖపట్నంలోనూ, తిరుపతిలోనూ, చెన్నైలోనూ, బెంగళూరులో జాబ్ చేస్తూ వాళ్ళు వచ్చేది ఏదన్నా 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారి వస్తే ఏదో వచ్చేది ఒక 5 రోజులు అయితే 3 రోజులు కూడా జూదానికి అలవాటు పడి, ఇది నిజంగా అండి చాలా చాలా మనం నేర్చుకోవాలి. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పే ప్రయత్నం చేయాలి.
వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఇక్కడ బాలాజీ రెడ్డి గారు చూస్తే మనకైనా అదే అన్నాను, అయ్యా మీరు కూరలు చేస్తారంటే కూరలు అద్భుతంగా తరుగుతాను తప్ప మీకు ఏం కావాలో చేసి పెడతాను, నేనైతే వంట చేసే ప్రయత్నం చేయలేదు, బ్యాచిలర్గా ఉన్నప్పుడు చేశాను అని అన్నారు. వెనకాల మేడం గారు ఉన్నారు, భార్గవి గారు. మనం organic మేళ ఏదైతే వెళ్ళామో ఆ 3 రోజులు 4 రోజులు కూడా ఆవిడే ఇంటి దగ్గర నుంచి కూడా భోజనం ఏర్పాటు చేసి మనందరికీ కూడా తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అలాగే వరం గారిని చూసుకుంటే ఆయన అద్భుతంగా వంట చేస్తారు. ఎందుకంటే ఒక కమాండింగ్ చేస్తారు. ఎట్లా అంటే మా చెల్లయ్య ఉన్నారు దుర్గమ్మ, వంట ఎలా చేయాలి, ఏ బియ్యం నానబెట్టాలి, ఈరోజు ఏమి వండాలి, అట్లనే ఆయన వారంలో ఒకరోజు వంట కూడా అద్భుతంగా చేస్తారండి. organic మేళాకి వెళ్ళినప్పుడు ఓ రోజు మా ఇంటికి ఖచ్చితంగా రావాలి అన్నప్పుడు లాస్ట్ రోజు వచ్చే ముందు ఇవన్నీ కూడా మనం ఏదైతే వస్తువులు పట్టుకెళ్ళామో అవన్నీ సదురుకుని ఆర్టీసీలు వేసి మా ఇంటికి వెళ్ళేసరికి దాదాపుగా 11 అయిపోయిందండి. ఆ రోజు 11 అయిపోయింది. ఆయన అద్భుతంగా వంట చేసి భోజనం పెట్టారండి. ఇదేంటంటే నేను అదే చెప్తాను, ఇప్పుడు బాలాజీ రెడ్డి గారే కానీ, వాళ్ళ ఫ్యామిలీ కానీ, వర్మ గారే కానీ, వెంకటే కానీ, ఇప్పుడు బద్రీనాథ్ గారు అంటే ఆయన మట్టిలో పనిచేస్తున్నారు, భావాలు ఉన్నాయి మట్టిలో పనిచేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే మట్టిలో మాత్రమే పనిచేయట్లేదు, మంచి భావాలతో ఇంకా ఏమేమి కార్యక్రమాలు చేయాలో అన్నీ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా బాలాజీ రెడ్డి గారు కూడా నిర్ణయానికి వచ్చారు. ఏంటంటే భవిష్యత్తులో త్వరలోనే ఎక్కడైనా కానీ వ్యవసాయ భూమిని ఏర్పాటు చేసుకుందాం, లేకపోతే మంచి భావాలతో ఎవరైనా భూమి ఇస్తే అక్కడ నివాసం ఒకటి ఏర్పాటు చేసుకుని వ్యవసాయం ఖచ్చితంగా చేయాలి. ఎవరి కోసం? భూమి బాగుండాలి, గోవు బాగుండాలి. నిజమైన సంపద అంటే ఆరోగ్యం కంటే ఏది ఎక్కువ కాదు అని మనం ఒక వీడియో చేస్తే కొంతమంది మిత్రులు నాకు చూసి ఫోన్ చేశారు. ఏంటంటే అంతకుముందు సంపద గురించి మేము మాట్లాడామండి, నిజమైన సంపద ఏంటంటే ఆరోగ్యమే అని మాట్లాడినప్పుడు నిజమే కదండి, నిజమైన సంపద ఆరోగ్యమే. ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు ఉన్నప్పుడు కూడా ఏ వెంటిలేటర్ మీదో, హాస్పిటల్ మీదో, హాస్పిటల్లోనో బెడ్ మీద పడుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు. ఏది కూడా కమ్మగా ఆస్వాదించే పరిస్థితి లేదు. ఈ రోజున ఏదో ఒక సందర్భంలో గరికపాటి నరసింహరావు గారు అన్నారంట, ఉన్న నాళ్ళు ఉండాలి, ఏది పడితే తినాలని. ఆయన ఏదో సందర్భంలో అని ఉంటే అని ఉండొచ్చు. అలా కాదండి, ఏది పడితే తినడానికి కాదండి. మన దేహం ఒక దేవాలయం, అది మనం గమనించాలి. ఎందుకంటే దీనిని మనం ఒక వాహనం కింద వాడుకుని ఏదైతే ఇంధనం పోస్తున్నామో ఆ ఆహారం ఏదైతే ఉందో మంచి ఆహారం తీసుకోవాలి. వరుణ్ గారు, మనం బండిలో పెట్రోల్ కొట్టిస్తాం, అదే పనికిరానిది అయితే బండి నడుస్తుందా? అలాగే ఎలా నడవదో మనకి తీసుకునే ఆహారం కూడా అండి, మంచి ఆహారం లేకపోతే బీపీ, షుగరు, థైరాయిడ్లు, మోకాళ్ళ నొప్పులు. నిన్న నాకు ఓ మిత్రుడు ఫోన్ చేశారు కాకినాడ నుంచి. అతను బీటెక్ చదువుతున్నానండి, నాకు ఈ మధ్యన షుగర్ వచ్చింది, అని అన్నప్పుడు నాకు చాలా బాధ వేసింది. 20 సంవత్సరాల షుగర్ ఏంటండి? ఏం తింటా ఉన్నాం, అసలు ఏం పాటిస్తూ ఉన్నాం? ఎందుకంటే గత 60-70 సంవత్సరాల నుంచి జరుగుతున్న విధ్వంసం ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికైనా సరే సుభాష్ పాలేకర్ గారండి 40 సంవత్సరాలు మనకి టైం ఇచ్చారు. మా గురువు గారు విజయరామ్ గారు 15 నుంచి 16 సంవత్సరాలు మాకు సమయం ఇచ్చారు. నిజంగా వీళ్ళే కనుక సమయం ఇవ్వకపోతే నాలాంటి వాళ్ళకి తెలియదు కదండి. ఇక్కడ డబ్బు ఎవరైనా ఎంతైనా ఖర్చు పెడతారండి, కానీ సమయం ఇచ్చిన వాళ్ళు గొప్పవాళ్ళు. ఇది నిజం కదా. నాకు నిన్న సిఆర్ రెడ్డి కాలేజీ నుంచి ఒక ఆయన ఫోన్ చేసి అటుకులు ఎంతకు అమ్ముతున్నారంటే ఒక సేరు, ఇప్పటివరకు చెప్పలేదండి ఎక్కడ వీడియోలో, ఒక సేరు వచ్చి 250 రూపాయలకి అమ్ముతున్నానంటే మేము 20 రూపాయలు 30 రూపాయలు వడ్లు అమ్మలేకపోతున్నాం అంటున్నారు. ఎందుకండి అంత బాధ? మీరు కూడా రండి ప్రకృతి వ్యవసాయంలోకి, అద్భుతంగా మిక్స్డ్ రవ్వలు చేయండి, ప్రతిదీ కూడా రవ్వలు చేసి అందరికీ అందించే ప్రయత్నం చేయండి, అటుకులు చేయండి. 365 రోజులు కూడా సంవత్సరం పైగా నిలవపెట్టి గోడౌన్లు తీసుకుని నిలవపెట్టి వాళ్ళందరికీ ఇచ్చే ప్రయత్నం చేయండి. రాత్రి మా మిత్రుడు శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో మనకు మార్టేరులో పొలం ఇచ్చారన్నాను. ఈ విషయం చెప్తే సిఆర్ రెడ్డి కాలేజ్ నుంచి ఇట్లా ఫోన్ చేసి ఇట్లా మాట్లాడుతానండి. ఎవడండి వాడు? కాకినాడ నుంచి రిలయన్స్ అతను అంబానీ అదాని గ్యాస్ పట్టుకుపోయి, భగవంతు ఇచ్చిన గ్యాస్ పట్టుకుపోయి వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించారు. ఎవరిచ్చారు అది? మనం అడగగలమా? ఎవరి కష్టం వారిది. కాకపోతే ఇదంతా కూడా గవర్నమెంట్లకి వాళ్ళకి వాళ్ళకి ఉండే అనుసంధానం బట్టి ముందుకు పోతా ఉన్నారు. అయితే మీరు పడే కష్టం ఎవరు క్వశ్చన్ చేత అధికారులు, అది రైతు పడే ఎవరి కష్టమైనా సరే అండి. ఇది ఆషామాషి విషయం కాదండి. ఈ రోజున 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్లు జర్నీలు చేసి ప్రకృతి వ్యవసాయం భూమి కోసం ఒక మాట ఇచ్చాము, దాన్ని నిలబెట్టాలి అని ప్రయాణం చేసి భూమిని కాపాడుతా ఉన్నాం. నేనే కాదు, కొంతమంది మిత్రుల భావాలతో చాలామంది పనిచేస్తున్నారు. అట్లాగే ఇక్కడ మన వరం గారు చూసుకుంటే ఆయన సేవ్ సాయిల్ గురించి కూడా ఆయన ఇన్స్టాగ్రామ్లో అద్భుతంగా డ్యాన్స్ చేయడం మా మిత్రుడు నాగబాబు చెప్తారండి. నేనైతే చూడలేదు, చూసే ప్రయత్నం చేస్తాను త్వరలో. ఆయన ఇప్పుడు మనతో పాటు ఒక 4-5 రోజులు ఉంటారు, ఆయనతో ఒక పాట ఒక డ్యాన్స్ కూడా చేయించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మట్టితో ఏం చేస్తానన్నారు ఒళ్ళంతా? చెప్పండి చెప్పండి పర్లేదు. అదేంటంటే అదేదో బాత్రా చేస్తారంట,
మడ్ బాత్.
మడ్ బాత్ చేస్తూ ఉంటారంటండి. నాకు కరెక్ట్గా ఐడియా లేదు, ఆయన దగ్గర అది మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.
వీడియో పెడదాం సంక్రాంతికి. సంక్రాంతి పెడదాం. సంక్రాంతికి అందరం మడ్ బాత్.
ఎందుకంటే ఇక్కడ బాలాజీ రెడ్డి గారైనా, వెంకట్ అయినా, మన బద్రీనాథ్ గారైనా, వరం గారైనా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంది. వీళ్ళు ఏమంటారంటే మీరు బాగా చేస్తున్నారండి, లేదండి నేనేంటంటే నేను కూడా ఒకరి దగ్గర నేర్చుకున్నది. అలాగే మీది ఈ 4 రోజులు కూడా మీ దగ్గర ఏవైతే ఉన్నాయో అవి నేర్చుకునే ప్రయత్నం చేస్తాను, నేర్చుకుని మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా ఆలోచించండి. ఈ రోజున కోడి పందాలకి లేదా పేకాటకి వెళ్తూ ఉన్నాం, అక్కడికి వెళ్తున్నాం. ఇంటికాడ మన కోసం అమ్మా నాన్న పిండి వంటలో ఏదో వండుతారు, ఇంటికాడ భోజనం చేసే పరిస్థితి లేదు. అక్కడ వాడే చికెన్ పకోడియో ఏదో వేస్తూ ఉంటాడు, అక్కడ తినేస్తూ ఉంటాం. నిజంగా మీరు అర్థం చేసుకుంటే ఇక్కడ బయట దొరికే ఆయిల్ ఆయిలే కాదండి, ఏదో స్టోర్లో దొరుకుతుందో ఆయిలే కాదు. మనం గతంలో మాట్లాడుకున్నాం ఏంటంటే వేరుశనగ పల్లీలు 2.5 నుంచి 3 కిలోలకి కిలో నూనె వస్తే అదే వేరుశనగ ఈరోజు మనం చూసుకుంటే ఎంత హైబ్రిడ్ విత్తనాలైనా సరే 120 నుంచి 150 రూపాయలు ఉన్నాయి కదండి. అట్లా మనం లెక్కేసుకుంటే 400 రూపాయలు పైగా పల్లీలు అవుతున్నాయి. వాడు 150 నుంచి 180 రూపాయలకి ఎలా ఇస్తున్నాడు అని మనం ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిస్తే ఇది మనం ఏదైనా చేయగలమండి. కొంతమంది మిత్రులు ఇప్పటికే విజయరామ్ గారి వీడియోలో, లేకపోతే రామచంద్ర గారి వీడియోలో, ప్రకృతి ప్రసాద్ గారి వీడియోలో, జగ్గు వాసుదేవ్ గారి వీడియోలో చూసి వేరుశనగ గురించి తెలుసుకుని వేరుశనగ కూడా అది హైబ్రిడ్ అయినా కానీ నాటి అయినా కానీ కొనుక్కుని తీసుకెళ్ళి ఎద్దు గనగలో నూనె పట్టించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మార్పు మొదలైందండి. కాకపోతే ఎంత మొదలైందండి అంటే 1000లో ఇద్దరండి. ఇక్కడ మనం గమనిస్తే 1000లో ఇద్దరు మాత్రమే చేస్తూ ఉన్నారు. ఇది ఇలా చూసుకుంటూ పోతే విధ్వంసం ఎక్కువైపోయింది. ఇక్కడ చూసుకుంటే మనకు ఆ గెళ్ళ కట్టిన కాడి నుంచి ఆ పొలం మంద కాదండి అవతల. ఆల్రెడీ ఇప్పటికి దాదాపు 5 సార్లు 6 సార్లు పురుగు మందు ఏదైతే ఉందో, కెమికల్ ఏదైతే ఉందో అది చేసేస్తూ ఉన్నారు. నేను అదే చెప్తున్నాను, ఈ రోజున పంట మీద మనం ఏదైతే రసాయన ఎరువులు వాడుతూ ఉన్నామో పంట మీద పనిచేసేది 2% అయితే 98% మట్టి ఏదైతే ఉందో, ఆ సాయిల్ ఏదైతే ఉందో అది పాడైపోవడం జరుగుతుందండి. మనం మట్టిని కాపాడగలగాలి. దేశం అంటే మట్టి ఉన్నాయి, అసలు మట్టి లేకపోతే మనిషి ఎక్కడ అని నేను మా మిత్రుడు వర్మగారు పరిచయం అయిన తర్వాత ఆ సాంగ్ నేను వినడం, నిజంగా ఆ సాంగ్ అండి రోజుకు ఒకసారి వినాలనిపిస్తూ ఉంటుంది. సమయం లేక వింటలేదు, ఒకసారి వినాలనిపిస్తూ ఉంటుంది. నేను అదే చెప్తున్నాను, ఈ రోజున మనకి భావాలు లేవు, మన తర్వాత తరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రావాలి. అదే అంటూ ఉంటాం, నేను జూదం ఆడతాను, మనం మా పిల్లలు వెళ్ళకూడదు. అసలు మనం మారాలి కదా, మనం మారి వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయాలి తప్ప మనమే మారకోకుండా ఉంటే ఏది జరగదు. కానీ మన అమ్మ నాన్నకి తెలియదు, చెప్పేవాళ్ళు లేరు. ఇంత సోషల్ మీడియా ఇంత వాళ్ళకి తెలియదు, చెప్పేవాళ్ళు లేరు. ఒకవేళ తెలుసుకుందామన్నా సరే అంత జర్నీలు చేసి వెళ్ళే ప్రయత్నం ఎవరు చేయలేదు. మనం ఈ రోజున అదే అంటూ ఉంటారు, ఫోను చేతిలో ఉంటే ప్రపంచం మన చేతిలో ఉన్నట్టే అని అంటారు. మనం దీన్ని దేనికి వాడుతూ ఉన్నాము అని మనం గమనిస్తే మనం దీని ద్వారా చాలా నేర్చుకోవచ్చండి. చాలా అంటే చాలా నేర్చుకోవచ్చు. అలాగే ఇప్పుడు చూసుకుంటే మనం డైలీగా తినే ఆహారం ఏదైతే ఉందో దానిని ఎవరి కుటుంబం కోసం వాళ్ళు పండించుకోండి, విత్తనం ఇస్తామని చెప్పేసి నేను, గురువుగారు విజయరామ్ గారు మేమందరం ముందుకు రావడం, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే 6 నెలలు నిలవ పెట్టలేమండి అని. ఇన్నాళ్ళు మన పూర్వీకులందరూ కూడా వరల్లో పురుగుల్లో పెట్టి 6 నెలల నుండి సంవత్సరం నిలవ పెట్టారు కాదంటారా? సంవత్సరం నిలవ పెట్టారు. ఈ రోజున చాలామంది మిత్రులకు డౌట్లు, మన గతంలో వీడియోలో కూడా చెప్పాను, మీ బియ్యం అండి తీసుకోగానే 40 నుంచి 45 రోజులకు పురుగు పట్టేస్తుందని. అవునండి, ఏదైతే బాగుంటుందో దానికి క్రిమికీటకాలు బాగా ఇష్టపడతాయి. కొన్ని కోట్ల సూక్ష్మజీవులు అంతే కదండి, ఎక్కడ బాగుంటే అక్కడే బతికే ప్రయత్నం చేస్తాయి. అదే కనుక బీపీటీ బియ్యం తీసుకుని అందులో పౌడర్ కలిపి వాడు ఇస్తాడు, 6 నెలలు సంవత్సరం అయినా సరే పాడవు. అది మనందరం గమనించాలి. ఇప్పటికైనా సరే నిజమైన పండగ అంటే ఏంటంటే విజయరామ్ గారు చెప్తూ ఉంటారు, మొన్న చిన్న ఏంటంటే ఒక చేతి వృత్తుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒక మందిరంలా తయారు చేశారు. మనం వెళ్తే ఆయన చెప్పారు ఏమనంటే, దీనివల్ల చాలామందికి ఉపాధి లభిస్తుంది. దీన్ని ఎలా తయారు చేయాలంటే, ఇప్పుడు ఎవరైతే పూల వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకు దొరుకుతుంది. ఎవరైతే దీన్ని తయారు చేస్తూ ఉన్నారో చేతి వృత్తులు వాళ్ళు దాదాపు 4-5 వృత్తులు వాళ్ళు బతుకుతారు. అది కాకుండా ఇది ఏదైతే ఉందో ఇట్లా మనం డిజైన్ చేసామో దాన్ని తీసుకెళ్ళి ఎడ్ల బండి ఏదైతే ఉందో నందులు పెట్టి అలా ఊరేగింపు చేసి ఏదైతే మనం గులాములు కొడతా ఉన్నాం కదండి, అది చాలా కెమికల్. గంధం ఏదైతే ఉందో మీకు నిజంగా రాయాలి వరుసైన వాళ్ళు ఉంటే కనుక ఇలా రాయడమో లేదా ఇలా రాయడమో చేసే ప్రయత్నం చేయండి, ఈ విధ్వంసాన్ని ఆపాలి అని అంటూ ఉన్నారు. ఇలా మంచి చెప్పేవాళ్ళు కూడా కింద కామెంట్లు చేసేవాళ్ళు ఈ మధ్యన చాలా ఎక్కువైపోయారండి. నాకు అదే అనిపిస్తుంటుంది. మనం 2-3 సార్లు కామెంట్ల మీద రియాక్ట్ అయితే చాలామంది మిత్రులు అన్నారు, నిజంగా మీకు వచ్చే 20, 30, 40, 50 వీడియోలకి మీ కామెంట్లకి అంత రియాక్ట్ అయితే ఈ రోజున కొన్ని వేల కామెంట్స్ వస్తూ ఉంటాయి చాలా నెగిటివ్గా. మీకేం తెలుసు, ఇప్పుడు దాకా మీరు తిన్నా ఏ కాదని విజయరామ్ గారిని కానీ, ప్రకృతి ప్రసాద్ గారిని కానీ, రామచంద్ర గారిని వీళ్ళందరినీ అంటూ ఉన్నారు. మీరు అటువంటి వాటిని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ పని మీరు ఏదైతే ఉందో, చాలామంది మిత్రులు అంటూ ఉంటారు మీరు చేసే పని చాలా గొప్పదని. అలా కాదండి, ఇది నా బాధ్యత, కేవలం ఇది నా బాధ్యత మాత్రమే అని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఈరోజు మనం ఆలోచిస్తే జగ్గు వాసుదేవ్ గారి గురించి కూడా ఒక మాట చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన 60 సంవత్సరాలు దాటిపోయినప్పుడు కూడా ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగారండి?
30,000 కిలోమీటర్లు,
30,000 కిలోమీటర్లు. ఎన్ని దేశాలండి?
30 దేశాలు.
30 దేశాల్లో తిరిగారు. ఈ రోజున ఉదయం 6ంటికి లేగాలంటే మనకు ఒళ్ళంతా బద్ధకం, లేగలేని పరిస్థితి. సాయంత్రం ఎన్ని గంటలు పడుకుంటామంటే సాయంత్రం టయానికి పడుకోం. ఇది ఇంట్లో ఎంత ఉపయోగపడుతున్నామంటే అది లేదు. ఈ రోజున అసలు మనం ఏం చేస్తున్నామని మనం ఆలోచించుకోవాలి. మనకు తెలిసిన ఏ విషయం అయితే ఉందో మన కుటుంబ సభ్యులు చెప్పి ఇప్పటికైనా సరే ఎవ్వరికి కూడా మనకి ఆరోగ్యం లేదు, భార్యకి ఆరోగ్యం లేదు, తల్లిదండ్రులకి ఆరోగ్యం లేదు, మీకు పుట్టే పిల్లలకు కూడా ఆరోగ్యం ఉండట్లేదు. పుట్టే పిల్లల్ని బాక్స్లో పెట్టడం ఏంటండి? అదే నేను కొంతమంది పెద్దవాళ్ళని కలిసినప్పుడు చెప్తూ ఉంటారు, మమ్మల్ని అలా చెట్టు కింద ఉయ్యాలు వేసేవాళ్ళు ఏమండి, చెట్టు కింద అలా ఉయ్యాలు వేస్తే అలా వాతావరణానికి అలా పెరిగాము. ఈ రోజున బయటికి రానివ్వరు పిల్లల్ని బయటికి రానివ్వరు, మట్టిలో ఆడనివ్వరు ఏమండి.
అవును.
అలాగే మిత్రుడు నిన్న ఒక విషయం చెప్పారండి, వెంకటు, ఈయన ఎక్కడ చేస్తున్నారు జాబ్ మీరు?
నేను ముంబైలో చేస్తాను.
ముంబైలో చేస్తున్నారు. ఇలా వదిన గారికి కులాకర్ బియ్యం ఇచ్చారంటండి. ఎన్ని కిలోలు ఇచ్చారండి?
నేను 25 కిలోలు రైస్ ఇచ్చాను. 5 కిలోలు తిన్నారు.
25 కిలోలు ఇస్తే 5 కిలోలు తిన్నారు. అక్కడికి కూడా ఇలా వదిన గారు మట్టి కుండలు దొరకట్లేదు అంటే తినడానికి ఏంటంటే ఇంట్రెస్ట్ లేక మట్టి కుండలు దొరకట్లేదంటే ఈయన ముంబై నుంచి వచ్చి మట్టి కుండలు కూడా ఇచ్చి కేవలం 5 కిలోలు తింటే నార్మల్
నార్మల్ డెలివరీ అయింది. పుట్టిన పాప 4 కిలోలు ఉంది.
4 కిలోలు అండి.
4 కిలోలు యాక్టివ్గా ఉంది. నెల రోజుల తర్వాతే మెడలో నిలబెట్టింది, ఆడుకుంటుంది. అసలు ఆకలేస్తే తప్ప మామూలుగా ఏడవదు. చాలా యాక్టివ్గా ఉంది. ఫోటో చూపిస్తాను మీకు కావాలంటే.
అలాగే మిత్రులారా, మనం ఏంటంటే నేను కూడా ప్రకృతి వ్యవసాయం వచ్చిన స్టార్టింగ్లో 14 ఎకరాలు చేశాను. ప్రతిసారి కూడా మొట్టమొదటి 14 ఎకరాలు చేసిన వాళ్ళు కేదారేషు అని చెప్తుంటారు. ఏ రోజును కూడా ఎవరు కొంటారు ఏంటి అని నేను ఎప్పుడు భయపడలేదు. నేను దీన్ని ఎలా తీసుకున్నానంటే, చెప్పారు చేసుకుంటూ వెళ్ళిపోదాం, ఏదైతే అది అవుతుంది, ప్రాణం పోదుగా అన్నట్లు అలా ముందుకెళ్ళడం. ఈసారి వచ్చేసి మనకి దాదాపుగా 35 ఎకరాలకు దగ్గర దగ్గరగా మనం వ్యవసాయం చేయడం. నాకు భవిష్యత్తులో కూడా, భవిష్యత్తులో అంటే రేపు వర్షాకాలం పంట ఏదైతే ఉందో సార్వాకి 100 ఎకరాలు చేయాలని నా టార్గెట్. అలాగే నాతో పాటు మా మిత్రుడు నాగబాబు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చాలా ఇంట్రెస్ట్. ఎంత ఇంట్రెస్ట్ అంటే చేసుకెళ్ళిపోదామండి అంటూ ఉంటారు. నిజంగా ఆ మాట చెప్పి ధైర్యం ఇచ్చేవాళ్ళు కూడా కావాలి కదండి. మాట చెప్పి ధైర్యం ఇచ్చేవాళ్ళు కావాలి, అలా నిలబడేవాళ్ళు కూడా కావాలండి. ఈరోజు నేను అదే చెప్తున్నాను, రోజుకి 18 నుంచి 19 గంటలు కష్టపడతా ఉన్నానండి. ఎన్ని గంటలండి? 18 నుంచి 19 గంటలు. ఉదయం లేచిన కాడి నుంచి పొలంలోకి రావడం, మా కార్యక్రమాలు 2-3 సార్లు మేము పొలాలు చేయడం, ఆ కార్యక్రమాలు చేసుకోవడం, మళ్ళీ సాయంత్రం వెళ్ళడం, ప్యాకింగ్లు చేసుకోవడం, ఆర్టీసీకి వెళ్ళడం, అవన్నీ వేయడం, మళ్ళీ నైట్ వచ్చేసరికి 11:30 12 అయిపోవడం, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ మామూలే, మళ్ళీ 4:30 5ంటికి లేచిపోవడం మా కార్యక్రమాలు. అదే చెప్తున్నాను, ఏదైనా సరే ఎవరైతే మిత్రులు ఉన్నారో అటువంటి వాళ్ళని చాలా చిన్నవాడిని అండి, మీ దృష్టిలో నేను చాలా చిన్నవాడిని. మీరు ఏదైనా సలహా ఇస్తే ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేస్తాను. అంతేగాని ఇలా ఎందుకు చేస్తున్నారా అనేదానికంటే కూడా ఇలా చేస్తే బాగుంటుందని నా నెంబర్ మీ దగ్గర ఉంది కదండి, మీరు అడిగితే నా నెంబర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నా నెంబర్ మీ దగ్గర ఉంది. ఏదన్నా కానీ మీకు తెలిసిన విషయం భూమికి ఉపయోగపడి, గోవుకు ఉపయోగపడి, మనందరికీ ఉపయోగపడితే మాత్రం దాన్ని ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం చేస్తాను. నమస్తే.